Srisaila మహాక్షేత్రంలో మకర సంక్రమాన్ని పురస్కరించుకొని పంచాహ్నిక దీక్షతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలకు దేవస్థానం ఈవోఎం శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, వేదపండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీకారం చుట్టారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం ఆలయంలో భేరీ తాండవంతో సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజపటావిష్కరణ, అంకురార్పణ పూజలు నిర్వహించారు. ముందుగా ఉత్సవ నిర్వాహకుడైన చండీశ్వరుడిని పల్లకిలో ఊరేగిస్తూ ఆలయ ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం వద్దకు వైభవంగా తీసుకువచ్చారు. అక్కడ వేద మంత్రోచ్చారణలతో అర్చకులు, వేదపండితులు విశేష పూజలు నిర్వహించారు. సంక్రాంతి బ్రహ్మోత్సవాల నిర్వహణకు బ్రహ్మదేవుడిని ఆహ్వానించారు. పార్వతీ పరమేశ్వరులు కళ్యాణంలో కన్యాదానం చేసేందుకు మహావిష్ణువును, సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా వేదమంత్రోచ్చారణలతో ఆహ్వానించారు. పంచాహ్నిక దీక్షతో ఏడు రోజులపాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగనున్నాయి. సంక్రాంతి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు భృంగివాహనంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.